హలో హాయ్ నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ ముందుకి ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో వచ్చేసానండి. బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ అనమాట. ఆనియన్స్ను టమాటా కట్ చేసుకున్నాను, ముందు చూపించాను కదా, అవి రెండు కట్ చేసుకున్నానండి. ఒక రెండు ఆనియన్స్, ఒక రెండు టమాటాసు. తర్వాత బెండకాయలు కూడా కట్ చేసుకున్నాను, చూపించాను కదండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో బెండకాయను వేపేసుకుంటున్నాను అనమాట. ఒక చిన్న మరి ఫ్రైకి లాగా కాకుండా పెద్దగా కాకుండా ఒక మీడియం సైజులో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. బెండకాయలు వేగిపోయినాయి చూసారు కదా, ఎట్లా ఇలా రోస్ట్గా సరిపోతుందండి. ఎక్కువ రోస్ట్ అవసరం లేదు, ఇలా కొంచెం వేగితే సరిపోతుంది అనమాట. వేగినవన్నీ ఒక బౌల్లో తీసేసుకుందాము. వేగిన బెండకాయ మొత్తం ఒక బౌల్లో తీసేసుకుందామండి. తర్వాత ఉల్లిపాయ ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా ఉంది కదా, అది పక్కన ఒక ప్యాన్ వేసుకొని అందులో వేసేసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను ఆ చిన్న ప్యాన్లో. ఈ టమాటా ఉల్లిపాయలని వేసేసానండి. మగ్గిపోతున్నాయి చూడండి, సాఫ్ట్గా స్మూత్గా మగ్గిపోతే సరిపోతుంది. అవి కొద్దిసేపు చల్లారనిచ్చేసి అవి గ్రైండ్ చేసేసుకుందాం అనమాట. టమాటా మగ్గిపోయినాయి, సాఫ్ట్ అయిపోయినాయి. తర్వాత గ్రైండ్ చేసేసుకుందాము. మిక్సీలో వేసేసుకున్నానండి. ఫైన్గా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీకి ప్రిపేర్ చేసుకుందాము. ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇది మిక్సీ పట్టేసి పైన పక్కన పెట్టేసి కర్రీకి ప్రిపేర్ అయిపోదాము. ప్యాన్ వేసుకున్నాను. దీంట్లోకి కొంచెం జీలకర్ర ఆవాలు వేసాను. బిర్యానీ ఐటమ్స్ వేసానండి ఒక్కొక్కటి. ఒక బిర్యానీ ఆకు, సాజీరా, మరాఠీ మొగ్గ, ఇలాచి, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు, లవంగాలు, జాపత్రి అన్నీ వేసుకున్నానండి. తర్వాత ఆనియన్స్ వేసుకున్నా. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, చిన్న ఆనియన్ అండి, నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి వేగిపోయిన తర్వాత కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇది కూడా వేగనివ్వాలి, పచ్చి వాసన పోవాలన్నమాట. వేగిపోయిన తర్వాత టమాటా పేస్ట్ ఇందాక ఫైన్గా పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకున్నాను. దాంట్లో కొంచెం టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకుందాము. సరిపడంత కారం వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. నేను ఒక టూ స్పూన్స్ వేసాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా కారం తింటారు కదా, ఎవరికి ఎలా కావాలో అలా వేసుకోండి. తర్వాత పెరుగు రెడీ చేసేసుకుందాం. చిన్న కప్పు పెరుగు తీసుకున్నాను. అందులో ఒక స్పూన్, చిన్న స్పూను ధనియా పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి ఆ పెరుగులో మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. ఆ మసాలా మొత్తం దాంట్లో ఫ్లేవర్ మొత్తం కలిసిపోయే విధంగా మిక్స్ చేసేసుకున్నాను. ఇవి వేగిపోయింది కదా, ఇందులో ఆ పెరుగు వేసేసుకుందాం. ఇప్పుడు బెండకాయలు వేసుకున్న తర్వాత బెండకాయ వేసేసినాక దీనికి కూడా ఉప్పు కారం మంచిగా కలిసే విధంగా ఒక టూ సెకండ్స్ అట్లా వేగనివ్వండి. టూ సెకండ్స్ సరిపోతుంది, వేగిపోతుంది. అది వేగిపోయిన తర్వాత అందులో మనం మిక్స్ చేసుకున్న పెరుగు ఉంది కదా, అది వేసేసుకుందాము.
అది కూడా వేసేసుకుంటే కలిసిపోతుంది. దాన్ని కూడా కలిపేసి మంచిగా కొంచెం వాటర్ పోసేసుకుందాం. ఇందాక మిక్సీ పట్టుకున్న బౌల్లోనే వాటర్ తీసుకున్నాను, ఆ వాటర్ని పోసేసుకున్నాను. ఉడికిపోతుంది చూడండి. అట్లా ఒక ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఆయిల్ కూడా తేలిపోయింది చూసారా, రెడీ అయిపోయిందండి కర్రీ. కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకున్నాను. టుడే రెసిపీ రెడీ అండి. సింపుల్గా బెండకాయ మసాలా gravy gravy curry. Thank you thank you so much. Please like, share and subscribe.